నమస్కారం. ఈరోజు Srimahabharatham సభాపర్వంలో నుంచి మరికొన్ని ప్రశ్నలు, వాటి జవాబులు. మొదటిగా, మాయా ద్యూతంలో ధర్మరాజుని ఓడించినది ఎవరు? దానికి జవాబు శకుని. ఇంకొక ప్రశ్న, ద్రౌపది వస్త్రాపహరణముకు ప్రయత్నించినది ఎవరు? దానికి జవాబు దుశ్శాసనుడు. ఇంకొక ప్రశ్న, కౌరవులది తప్పు అని ఖండించిన దుర్యోధనుని సోదరుడి పేరు ఏమిటి? దానికి జవాబు వికర్ణుడు. ఇంకొక ప్రశ్న, వస్త్రాపహరణముని ఆపి ద్రౌపది శీలాన్ని కాపాడినది ఎవరు? దానికి జవాబు శ్రీకృష్ణుని పరమాత్మ. ఇంకొక ప్రశ్న, దుష్ట చతుష్టయం ఎవరు? దానికి జవాబు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. ఇంకొక ప్రశ్న, రెండోసారి ద్యూతంలో పందెము ఏమిటి? దానికి జవాబు ఊడినవారు పన్నెండేళ్ల అరణ్యవాసము, ఒక్క ఏడాది అజ్ఞాతవాసము. ఇంకొక ప్రశ్న, రెండోసారి పందెంలో కూడా ఊడినది ఎవరు? దానికి జవాబు ధర్మరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.